సో ఈ మానవ జీవితం చాలా విలువైనది భగవంతుడు గీతాలు అన్నారు ఎంఎం వాపి స్మరణ భావం త్యజతంతి కలేవరం తంతం ఇవేతి కోంతేయ సదా తద్భావ భావిత మనం చివరి సమయంలో అంతకాలే ప్రయాణ సమయే ఏదైతే మనసులో గుర్తు పెట్టుకుంటామో అదే శరీరాన్ని అదే స్థితిని మనం పొందుతాము అందు గురించి ఆ ఫైనల్ ఎగ్జామ్ మనకి మంచిగా అవ్వాలంటే జీవితం అంతా మనం అభ్యాసం చేయాలి జీవితం అంతా మనం కష్టపడాలి మనం జీవితం అంతా భగవంతుడిని తలుచుకుంటే ఆ చివరి సమయంలో భగవంతుడు మన స్మరణంలో వస్తారు సో మానవ జీవితంలో మనం చేయవలసింది ఏంటంటే నవవిధా భక్తి శ్రవణం కీర్తనం స్మరణం పాదసేవనం అర్జనం దాస్యం సాఖ్యం ఏదొక విధుని ఎంచుకుంటూ మనకి ఏదైతే ఇష్టం అవుతుంది అలా భగవంతుడితో అనుసంధానం పెంచుకుంటూ వెళ్ళిపోవాలి అదే మనం చేయవలసింది అండ్ భగవంతుడు ఎంత దయనీయుడు మనం ఒక్కసారి కూడా ఆయనతో అనుసంధానం పెంచుకుంటే ఆయన్ని తలుచుకుంటే ఆయన సేవాన్ని అందిస్తే ఆయన మనం చేసిన ఏ చిన్న సేవని ఎప్పటికీ ఆయన మర్చిపోరు నాకు ఒక కథ గుర్తొస్తుంది చిన్న కథ మీకు చెప్తాను ఇది నిజమైన ఘటన మేము కలకత్తా ఇస్కాన్ టెంపుల్లో ఎవరో ఒకరు ఫోన్ చేశారు ఫోన్ చేసి మా ఇంట్లో ఒక ముస్లామి ఉందండి డాక్టర్స్ కూడా హ్యాండ్ ఇచ్చేసారు ఏ నిమిషమైనా చనిపోవచ్చు కాకపోతే మా చిన్న కోరిక ఏంటంటే చనిపోయే ముందు రాధాకృష్ణ చిత్రపటం చూస్తూ చనిపోతే బాగుంటుందని మీరు ఏమనుకోకపోతే మీ టెంపుల్ నుంచి ఒక రాధాకృష్ణ చిత్రపటం పంపిస్తారా ఆయన అన్నారు సరేనండి పంపిస్తాను మీ అడ్రస్ ఇవ్వండి టెంపుల్ అధ్యక్షులు ఫోన్ పెట్టిన తర్వాత గిఫ్ట్ షాప్కి వెళ్ళారు అరే మన రాధాకృష్ణ ఫోటో ఇవ్వండి వీళ్ళకి పంపించాలంటే ప్రభుజీ స్టాక్ అయిపోయిందండి జగన్నాథ్ ఫోటో ఉంది కానీ రాధాకృష్ణ లేదు అయ్యో ఏమనుకుంటారు మన ఇస్కాన్ టెంపుల్ రాధాకృష్ణ ఫోటో లేకపోవడం ఏంటి లేదు ప్రభుజీ స్టాక్ అయిపోయింది ఆయన ఇంకేం చేయాలి అర్థం అవ్వకుండా ఆయన ఆఫీస్లోని వెనక రాధాకృష్ణ చిత్రపటం ఉంది అదే మా బృందావన్ టెంపుల్ది ఆయన ఆ చిత్రపటాన్ని తీసుకొని డ్రైవర్ చేత పంపించేశారు ఈ ముస్లామే కూడా ఆ రాధాకృష్ణ ఫోటో చూస్తూ శరీరాన్ని త్యాగం చేసింది అంతా అయిపోయింది నెల తర్వాత వాళ్ళు మా అధ్యక్షుల దగ్గరకు వచ్చారు స్వామీజీ చాలా థ్యాంక్ యూ ఏం పర్వాలేదండి అది మా డ్యూటీ ఏం లేదండి మీతో ఒక చిన్న మ్యాటర్ నేను షేర్ చేయాలనుకుంటున్నారు ఏంటది అదే మీరు ఆ రోజు ఆ రాధాకృష్ణ ఫోటో పంపించారు కదా అవును ఆ రాధాకృష్ణ మీ బృందావన్ టెంపుల్కి చెందిందే అవును అయితే చిన్న కథ నీ మీతో షేర్ చేయాలి ఇప్పుడు ఎవరైతే ఆ ముస్లామే మా ఆంటీ మా ఇంట్లో చనిపోయారు ఆవిడ నైన్టీన్ సెవెంటీ టూలో మీ బృందావన్ టెంపుల్కు వచ్చారు వచ్చినప్పుడు అక్కడ మీ పరం గురు ప్రభుపాదుల వారు ఉన్నారు అక్కడ మీ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది అయినప్పుడు ఆవిడ అడిగారు స్వామీజీ నేను ఏదైనా దానం ఇవ్వాలనుకుంటున్నాను ఏమి ఇవ్వచ్చు అప్పుడు మీ స్వామీజీ అన్నారు మేము కొత్త రాధాకృష్ణ విగ్రహాలు కొనుక్కుంటున్నాము మీకు వీలైతే ఆ రాధాకృష్ణ విగ్రహాల కోసం డొనేషన్ ఇవ్వండి అప్పుడు మా ఆంటీ వెంటనే చెక్ రాసేసి ఇచ్చేసారు ఆ రాధాకృష్ణ విగ్రహాల కోసం ఇప్పుడు చూడండి చివరికి ఇప్పుడు వృందావన్ ఎక్కడా కలకత్తా ఎక్కడ ఈవిడి కలకత్తా వచ్చినప్పుడు మీరు కరెక్ట్గా ఆ రాధాకృష్ణ చిత్రపటాలనే పంపించారు ఆ రాధాకృష్ణని చూస్తూనే ఆవిడ శరీరాన్ని త్యాగం చేసింది ఇప్పుడు మీరు ఊహించండి భగవంతుడికి చేసిన చిన్న సేవ సెవెంటీ టూలో చేసింది ఆవిడ ఎప్పుడు చనిపోయింది ఈ మధ్యకాలంలోనే భగవంతుడు మర్చిపోడు అంత దయనీయుడు శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు మనం చేయవలసింది కలియుగంలో కేవలం మంత్ర ధ్యానం చేయండి చాలు భగవంతుడు మనకి ఏమీ అడగట్లేదు ప్రతి యుగంలో ఒక యుగ ధర్మం ఉండేది సత్యుగంలోనే చాలామంది తపస్సు చేసేవారు హిమాలయం పైన మీరు త్రేతాయుగంలో చూస్తే శ్రీరాములు వారు యాగం చేశారు సీతామాత ఒక బంగార బొమ్మ తయారు చేసి యుగంలో చూస్తే అర్చన చేసుకున్నారు కానీ కలియుగంలో అంత బిజీ లైఫ్ స్టైల్లో కలియుగంలో చేయవలసింది ఓన్లీ ఒకటి మంత్ర ధ్యానం మంత్రం జపం చేసుకోండి నామం చేసుకోండి భగవంతుడు ఒక నామం చేయండి కలిసంత్ర పున ఉపనిషత్తులు అంటారు హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామేవ కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యథ అంతే భగవంతుడు చెప్తున్నారు కేవలం ఈ హరే కృష్ణ మహామంత్రము నామము భగవంతుడు ఒక నామ స్మరణం చేయండి భగవంతుడు ఒక దివ్యమంగళ స్వరూపం మీద ధ్యానం చేయండి సాత్విక ఆహారం తీసుకోండి వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండండి మీ జీవితాన్ని ఇలా చక్కగా మీరు కొనసాగించి వెళ్ళండి దేవాది దేవుడు ఒక అనుగ్రహము ఒక కృప ఎల్లప్పుడూ మీ అందరి మీద ఉంటుంది భక్తి మార్గం చాలా సింపుల్గా ఉంది దీనిలో చేయవలసింది పెద్ద ఏర్పాట్లు ఏమీ లేదు ఒక సాత్విక్ లైఫ్ స్టైల్ ఒక సాత్విక జీవితము అంతే ఆ ఒక కాన్షియస్నెస్లో ఉండండి మన హృదయాన్ని పరిశుభ్రంగా ఉంచండి భగవంతుడికి మన హృదయంలో ఉంచండి నామస్మరణ చేయండి అంతే చేస్తే చాలు